శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి ఇది నీ కంటపడింది. నీ సాయి తండ్రి రెండు అంటే నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో రెండు నిమిషాలు వింటే నీకే అర్థమవుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ జాగ్రత్తగా నీ సాయి తండ్రి ఈరోజు నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తని మనసు పెట్టి వినమ్మా. మనసు ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోతుంది. అసలు ఇంట్లో పాలు లాగానే మనసు అనేది ఆనందంతో పొంగిపోతుంది. సంతోషమే కదా బిడ్డ. బిడ్డ, నువ్వు ఒక శుభవార్త అతి త్వరలోనే వినబోతున్నావు. ఆ వార్త విన్నాక నువ్వు ఎంతగానో ఆనందిస్తావమ్మా. నిజమే తల్లి, ఈ వార్త కోసం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తూ ఉన్నావు. ఇది నీకే కాదమ్మా, నీ కుటుంబానికి కూడా ఎంతో సంతోషాన్నిస్తుంది. అలాగే ఎంతో మేలును కూడా చేస్తుంది. నువ్వే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యులు కూడా ప్రతిరోజు నా దగ్గర ప్రార్థన పెడుతున్నావు. నీ కోరిక ఒకటి అంటే నీ కోరిక ఒకటి నెరవేరిపోతుంది. ఏదైనా సరే నీ కుటుంబం సంతోషంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను. అది వివాహమా, సంతానమా, లేదంటే ఏదైనా వ్యాపారంలో లాభాలు అధికంగా ఇబ్బందులా, లేదంటే శత్రువులతో సమస్యలా, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలా, ఏదైనా సరే నువ్వు కోరుకుంటున్న సమస్యకు పరిష్కారం అనేది అతి త్వరలోనే రాబోతుంది బిడ్డ. నువ్వు నీ చేతుల మీదుగా ఒక శుభకార్యాన్ని కూడా తలపెట్టబోతున్నావు. అలాగే నీ వెంట శుభకార్యం కూడా జరగబోతుంది. ఒక శుభవార్త నుంచి ఏదైనా సరే నీ చెవును పడేలా చేస్తానమ్మా. చెప్తున్నాను కదా, నీ సాయి మాటల్ని అస్సలు కొట్టిపారేయకు. నీ బాబా చెప్పింది జాగ్రత్తగా విన్నావంటే ప్రతిదీ అన్నీ కూడా జరుగుతాయి. నువ్వు మరీ మరీ నా దగ్గర ప్రార్థన పెడుతున్నావు. నీ కోరిక ఇది విన్నాక జరగక నువ్వే చెప్తావు, ఇది నిజమే బాబా అని. కోరుకున్న వార్త విన్నప్పుడు నీ మనసు కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిదమ్మా. అవును కదా బిడ్డ, ఎన్నో ఏళ్ళ నీ కృషి ఫలించి ఈరోజు వార్త చేరబోతుంది. నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఈ వార్త నీకు అన్ని శుభాలను కూడా తెచ్చిపెడుతుంది. ఒక మంచి జీవితాన్ని మంచి మార్గంలో కూడా నీ జీవితం అనేది జీవిత అంటే పయనం అనేది సాగబోతుంది. ఇక అన్నీ కూడా సంతోషంగా ఉండబోతున్నాయి తల్లి. నీ ఆదాయం అనేది పెరిగి నీ హోదా కూడా పెరగబోతుంది. ఇలాంటి రోజు అంటే ఇలాంటి రోజు కోసమే కదా నువ్వు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నావు. గుర్తుపెట్టుకో బిడ్డ, మానసికంగా ఆనందంగా ఉండమ్మా. అలా ఉంటేనే ఆరోగ్యం అనేది ఎప్పుడైనా సరే కుదుట పడుతుంది. కాబట్టి నీ ఆరోగ్యం బాగుంటేనే కదా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో, తర్వాత ఏదైనా చెయ్యు. అప్పుడు నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతుంది. అలా కాకుండా మనసులో గందరగోళం పెట్టుకుని ప్రతి క్షణం కూడా భయపడుతూ బాధపడుతూ ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఎలా తల్లి? నువ్వు విజయాన్ని ఎలా చేరుకోగలవు చెప్పు. కాబట్టి అలా కాకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఉంటాను, నా బాబా నా కోరికలు తీరుస్తారని చెప్పి ప్రతి క్షణం నాపై పూర్తి నమ్మకంతో ఉండు. అన్నీ కూడా నీకు మంచి జరుగుతాయమ్మా. నీ ఆరోగ్యం కూడా అతి త్వరలోనే కుదుటపడుతుంది. ఇక నిన్ను అంటే నీకు ఒక్కటి చెప్తాను తల్లి, డబ్బు లేనిదే ఎవరూ కూడా నిన్ను గుర్తించరు. అది నీకు కూడా తెలుసు కదా. నీకంటూ ఒక గుర్తింపు రావాలి కదా. అందుకే నీకు కావాల్సినంత ధనం అనేది అందించబోతున్నాను. ఇక నీకు సమాజంలో గౌరవం కూడా ఏర్పడబడుతుంది. నీకంటూ ఒక గుర్తింపు కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీ ఈ సమాజంలో మంచితనం చూసి ఎవ్వరూ కూడా గౌరవం ఇవ్వడం లేదమ్మా. కాబట్టి వచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నీకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుని సంతోషంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశాన్ని జార విడుచుకోవద్దు బిడ్డ. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నీ బాబా తండ్రి ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ధైర్యంగా ఉండు, సంతోషంతో ముందుకు వెళ్ళు. నీ సాయిని నేను చెప్తున్నాను కదా, నీకు ఎలాంటి దిగులు బాధ అస్సలు అవసరం లేదమ్మా. నీకైన వార్తను ఒక శుభవార్తను చేరవేస్తున్నాను. అర్థమైంది కదా? నీ సాయి మాటలు నీకు అర్థమయ్యంటే ఎలాంటి దిగులు భయం బాధ అస్సలు అవసరం లేదు తల్లి. ధైర్యంగా ఉండు, దేన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ముందు నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకోమా. ఆ క్షణం నువ్వు ఏది చేసినా సరే అందులో ఖచ్చితంగా నీకు విజయమే వస్తుంది. అలా కాకుండా నేను చేయలేదు, నేను ఎక్కడ ఓడిపోతానా బాబా అని వెనకడుగు వేశావంటే ఇక నువ్వు వెనకడుగు వేస్తూనే ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా నేను చేస్తాను, నా బాబా తండ్రి నా కోరిక నెరవేరుస్తారని చెప్పి ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నీ యొక్క గెలుపు అనేది సొంతమవుతుంది. అర్థమైంది కదా తల్లి? సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.